Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతోంది. ఈ పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అదేవిధంగా మహిళలకు కాకుండా మరికొందరికి కూడా ఈ పథకాన్ని అయితే కనుక మనకు ఉచితంగా అయితే అమలు చేయబోతున్నారు. సో ఎవరెవరికి అమలు చేయబోతున్నారు, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అంటే ఎన్నికల హామీల్లో భాగంగానే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ప్రస్తుతం ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతోందో అదేవిధంగా ఏపీలోని మహిళలకు కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక దానికి సంబంధించి మనకు విధి విధానాలు, అర్హతలు అయితే కనుక ఖరారు చేయడం జరుగుతోందన్నమాట. ఆల్రెడీ ఏపీఎస్ఆర్టీసీ బృందం కూడా అయితే కనుక సో తెలంగాణ, కర్ణాటకలో అయితే కనుక తిరిగి అక్కడ నివేదికనైతే కనుక తీసుకొని రావడం జరిగిందనమాట. అంటే అక్కడ మాదిరిగానే రూల్స్ ఉండాలా, లేకపోతే కొత్త రూల్స్ పెట్టాలా, లేకపోతే కనుక సో అక్కడైతే కనుక మనకు ఈ యొక్క పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మెట్రో సర్వీసెస్ ఉన్నాయి కదా. ఆంధ్రప్రదేశ్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసుల్లో కూడా మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకైతే కనుక వీలైతే ఉంది. సో త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేయవలసి ఉంది. సో తెలంగాణలో ఎట్లా అంటే కనుక మనకు జీరో టికెట్ల రూపంలో అయితే కనుక మహిళలకి అందించడం జరుగుతుందన్నమాట. సో అదే విధానాన్ని కూడా ఏపీలో మనకు అమలు చేయాలని చెప్పేసి అయితే కనుక ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ రకంగా చూసుకున్నట్లయితే నెలకు మనకు దాదాపుగా రెండు వందల యాభై కోట్లు అయితే కనుక మనకు ఆర్టీసీకి అయితే కనుక భారం అయితే పడుతుందన్నమాట. సో మనకు ఈ రకంగా అయితే కనుక ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల అయితే కనుక ఖర్చు అయితే అవ్వడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి సో మరికొందరిని కూడా అయితే కనుక అర్హులుగా అయితే గుర్తించాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఎవరికొవరికి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే హెల్త్ పెన్షన్లు అందుకునే వారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. అంటే తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడుతూ పెన్షన్లు అందుకునే వారికి ఉచిత బస్సు పాసులు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీనివల్ల గుండె, లివర్, కిడ్నీ జబ్బులు, తలసేమియా, పక్షపాతం, లెప్రసీ, హీమోఫిలియా సమస్యలున్న యాభై ఒక్క వేల మందికి ఇదైతే కనుక మేలైతే జరగనుంది. చికిత్స కోసం పట్టణాల్లోకి, ఆసుపత్రులకు వెళ్ళి వచ్చే రోగులకు రెండు వందల నుంచి ఆరు వందల రూపాయల వరకు ఖర్చు అయితే భరించాల్సి వస్తుంది. ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఈ ఖర్చు నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. సో ఇది కూడా అయితే వీళ్ళకి అమలు చేయాలని చెప్పేసి అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక ఆలోచిస్తుంది అనమాట. ఇంకా మనకు పూర్తి స్థాయిలో అయితే కనుక దానికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది.
మరి ఉచిత బస్సు ప్రయాణం చేయాలి అంటే ఎవరెవరు అర్హులు అవుతారు అంటే కనుక ఏపీ మహిళలు అయి ఉండాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించిన అడ్రస్ అనేది ఏపీ వాళ్ళ ఉండాలి, అంటే ఏపీ వాసులు అయి ఉండాలన్నమాట. సో మీ ప్రాపర్ అడ్రస్ అనేది ఏపీకి సంబంధించింది ఉండాలి. ఇంకోటి వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కనుక మనకు జిల్లా టు జిల్లా ఫ్రీగా పెడుతుందా, లేకపోతే కనుక మొత్తం రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచిత బస్సు ప్రయాణం పథకం పెడుతుంది అనేది అయితే చూడాలి. అంటే తెలంగాణలో మనకు రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణించినా ఉచిత బస్సు అనేది అమలవుతుందన్నమాట. మనకు ఏంటంటే ఏపీలో చూసుకున్నట్లయితే జిల్లా టు జిల్లా అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో ఆ యొక్క జిల్లాలో ప్రయాణిస్తే ఫ్రీ ఉంటుంది. వేరే జిల్లాకు వెళ్తే కనుక మనకు ఛార్జ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇదివరకు ఉమ్మడి జిల్లాలు ఉండేవి కదా పదమూడు, సో ఉమ్మడి జిల్లాల్లో ప్రయాణం ఉచితంగా పెడతారా, లేకపోతే కనుక మొత్తం రాష్ట్రం అంతటా ఎక్కడ మీరు ప్రయాణించినా ఉచితంగా పెడతారనేది అయితే ఇంకా విధి విధానాలు అయితే విడుదల చేయవలసి ఉంది. మరి ఉచిత ప్రయాణం చేయడానికి మీకు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే original Aadhaar card, voter driving licence కానీ ఆ తదితర గుర్తింపు కార్డులు అయితే చూపించి ప్రయాణం చేయవచ్చు. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా అయితే కనిపించాల్సి ఉంటుంది. స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలను, కలర్ జెరాక్స్లను చూపిస్తే అనుమతి ఉండకపోవచ్చు. ఇక పాన్ కార్డులో అడ్రస్ లేనందున ఉచిత బస్సు ప్రయాణానికి పాన్ కార్డు అయితే కనుక చెల్లుబాటు అనేది అయితే కనుక కాకపోవచ్చు అనమాట. ఇది మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మొదట దీన్ని ఆగస్టు పదిహేనో తేదీ అంటే స్వాతంత్ర దినోత్సవం కానుకగా ప్రారంభించాలని చెప్పేసి అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక చెప్పిందనమాట. సో తర్వాత ఏంటంటే కనుక ఈ పథకాన్ని అమలు చేయడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి సో ఇంకా కొంచెం టైం తీసుకుంటామని అయితే చెప్తున్నారు. మేబీ మనకేంటంటే కనుక ఈ యొక్క వినాయక చవితి పండుగ లోపు అంటే మనకి సెప్టెంబర్ నెలలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో వినాయక చవితి కానుకగా కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా ఎప్పుడు ప్రారంభిస్తారనేది త్వరలోనే విధి విధానాలు అయితే విడుదల చేయనున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.